హరిత వికాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిచ్చుకల సంరక్షణపై అవగాహన. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం మల్లు భూపాలపట్నం గ్రామంలో పిచ్చుకల గల సంరక్షణపై అవగాహన సదస్సు జరిగింది. హరిత వికాస్ ఫౌండేషన్ ఫౌండర్ పోలిపత్తిదాల నాయుడు మాస్టారు తునివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాన్ని నాయుడు మాస్టర్ ప్రజలకు, విద్యార్థులకు చైతన్యం కలిగిస్తూ రామాలయం, పలు ప్రభుత్వ పాఠశాలలో ధాన్యపు కుంచెలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాస్టారు మాట్లాడుతూ అంతరించిపోతున్న జీవరాశుల్లోకి పిచ్చుకలు చేరకూడదన్న సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. సృష్టిలోని ప్రతి జీవి ప్రకృతి సమతుల్యతను కాపాడడంలో తన వంతు కృషి చేస్తుందని వివరించారు. ఫౌండేషన్ సభ్యులు, గ్రామస్తులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు మహర్షి రమణ. తుని పట్టణానికి చెందిన హరిత వికాస్ ఫౌండేషన్ వారు ప్రతి గ్రామంలో, ప్రతి గుడిలో, ప్రతి బడిలో ఈ వరి కుంచెలు కట్టే కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా చేపట్టారు. ప్రతి చోట చేస్తున్నారు. గతంలో ఇదే హరిత వికాస్ ఫౌండేషన్ నది ఒడ్డున కోత గురి కా వరదలు వచ్చినప్పుడు కోత గురి కాకుండా, గట్లు కోతకు గురి కాకుండా వెదురు మొక్కలు నాటే కార్యక్రమం తాండవా నదికి ఇరుపక్కల చేశారు. మరి ఇప్పుడు ఇదే హరిత వికాస్ ఫౌండేషన్ తునివారు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఏర్పడిన పిచ్చుకలు అంతర్ధానం అయిపోతున్న పరిస్థితుల్ని నివారించడం కోసం, ఎందుకు అంతర్ధానం అవుతున్నాయంటే ఇప్పుడు ఎక్కడికక్కడ సెల్ టవర్స్ వచ్చి రేడియేషన్ పెరిగింది. రేడియేషన్ అంటే పెరగడం వల్ల పిచ్చుకలు చచ్చిపోతున్నాయి. మొట్టమొదటిగా రేడియేషన్కి గురయ్యేది పిచ్చుకలు, తర్వాత మిగిలిన పక్షి జాతులు. పిచ్చుకల వల్ల మానవాళికి ఎంతో మేలు జరుగుతుంది, ముఖ్యంగా రైతులకి. దాన్ని పిచ్చుకలు పోకుండా నివారించాలి అంటే వాటికి ఆహారం సమృద్ధిగా ఇచ్చి నీరు అది ఏర్పాటు చేయగలిగితే పిచ్చుకలు మళ్ళీ మామూలుగా యథాస్థితికి చేరి సంఖ్య పెరిగి మళ్ళీ రైతులకు మేలు జరుగుతుంది, పంటలన్నీ సస్యశ్యామలుగా ఉంటాయన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు శ్రీ పోల్పతి దాలినాయుడు మాస్టారు చేపట్టారు. ఇది ఆయన సొంత నిధులు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చేస్తూ వస్తున్నారు. దీని పట్ల అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామానికి వచ్చి ఇక్కడ రామాలయంలో ఈ వరి కుంచెలు కట్టే కార్యక్రమాన్ని చేశారు. దీని పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన ఏర్పడితే మన పర్యావరణం మనం కాపాడుకోగలిగితే.
మా ఫౌండేషన్ ఐదు మండలాల్లో నాతవరం, రౌతులపూడి, కోటనందూరు, తుని, తొండంగి ఈ మండలాల్లో ఉన్న రామాలయాల్లో వరికుంచెలు వేలాడదీసి ప్రజా చైతన్యం ద్వారా పిచ్చుకలు రక్షించుకోవచ్చని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించడం కోసం మా వెహికల్కి డెకరేట్ చేసి, దంజి కుంచులతో మా వెహికల్ డెకరేట్ చేసి, ఒక వెహికల్ మొత్తం అంతా అన్ని ఊర్లో తిప్పి ప్రజల్లో చైతన్యం కల్పించే భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలంతా ఎంతో సహకరిస్తున్నారు. ఇంకా సహకరించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రజలు, విద్యార్థులు అందరూ కలిసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట వరికుంచి వేలాడదీయాలి. ప్రతి గుడి, ప్రతి బడి అన్ని చోట్ల వరికుంచులు వేలాడదీసి పిచ్చుకలు రక్షించుకుందాం. అలాగే పిచ్చుకలతో పాటు ఇతర పక్షులు కూడా రక్షించుకున్నట్టయితే మనం తెలియకుండానే కొన్ని వేల మొక్కలు ఆ పక్షులు నాటుతాయి. అలాగే పక్షులు విసర్జించిన వాటి వల్ల మనకి భూసారం కూడా పెరుగుతుంది. దానివల్ల పక్షుల వల్ల ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా పిచ్చుకల్లో పిచ్చుకలు రక్షించుకుందాం, పర్యావరణం కాపాడుకుందాం, జీవ వైవిధ్యం పెంపొందించుకుందాం. మా లక్ష్యానికి అందరూ తోడుగా ఉండాలి, నడిపించాలని కోరుతూ మీ మీ హరిత వికాస్.